అందరికీ నమస్కారం. ఈ రోజు కన్య రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
ఈరోజు ఈ రాశివారికి కాలచక్రం అందించే ఫలితాలను మనం పరిశీలిద్దాం. ఈ ఫలాలను కథన రూపంలో ఆలకించడం ద్వారా మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే సవాళ్లను, విజయాలను సులభంగా అర్థం చేసుకోవచ్చు. జ్ఞాన సముపార్జనకు ఈ రోజు అత్యంత అనుకూలమైనదిగా కనిపిస్తోంది. మీరు ఎంత లోతుగా పరిశోధించినా అంత అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. ముఖ్యంగా ఉన్నత విద్యకు సంబంధించిన నిర్ణయాలు మీ భవిష్యత్తుకు బలమైన పునాదిని వేస్తాయి. మీరు ఎప్పటినుంచో పూర్తి చెయ్యాలనుకున్న సంక్లిష్టమైన ప్రాజెక్టులను నేడు సులభంగా పూర్తి చెయ్యగలుగుతారు. మీ మేధస్సు, సమయపాలన మీకు తిరుగులేని విజయాలను అందిస్తాయి. నేటి ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే ఊహించని ఖర్చులు మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేసే అవకాశం ఉంది. అకస్మాత్తుగా జరిగిన లావాదేవీల వల్ల మీ చేతిలో ఉన్న ధనం వృధాగా పోవడం లేదా ముఖ్యమైన చెల్లింపుల కోసం అదనపు అప్పు చేయవలసి రావడం జరగవచ్చు. కాబట్టి ప్రతి రూపాయి విషయంలోనూ అత్యంత జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా దీర్ఘకాలిక పెట్టుబడుల విషయంలో ఇతరుల మాటలకు లొంగిపోయి తొందరపడకుండా.
లోతైన విశ్లేషణ, తగిన అనుభవం లేకుండా తీసుకున్న నిర్ణయాలు పెద్ద మొత్తంలో నష్టానికి దారితీసే ప్రమాదం ఉంది. కావున పెద్ద ఆర్థిక నిర్ణయాలను నేటి రోజుకు వాయిదా వేయడం ఉత్తమం. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు అద్భుతంగా మెరుగుపడతాయి. ఇంటి వాతావరణం ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. ఇది మీ మానసిక ప్రశాంతతకు ఎంతో దోహదపడుతుంది. పెద్దల ఆశీస్సులు, చిన్న పిల్లల ప్రేమ ఈ రోజు మీ మనసుకు సంతోషాన్ని కలిగిస్తాయి. వారి అండదండలతో మీరు వ్యక్తిగత జీవితంలో స్థిరత్వాన్ని పొందుతారు. స్నేహితుల విషయంలో కొంత ఇబ్బందికరమైన వాతావరణం నెలకొనే అవకాశం ఉంది. పాత స్నేహాలు కూడా కొన్ని అపార్థాలకు లోనయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి వారితో మీ పంచుకునే మాటల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. మీరు విశ్వసించిన ఒక సన్నిహితుడు తమ వ్యక్తిగత స్వార్థం కోసం మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చెయ్యవచ్చు. వారి అసలైన ఉద్దేశం తెలియక మీరు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. మీ భాగస్వామికి మీరు ఎక్కువ సమయం కేటాయించడం వల్ల బంధం మరింత బలపడుతుంది. ఇద్దరూ కలిసి తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలు భవిష్యత్తుకు లాభదాయకంగా మారుతాయి. మీ మధ్య ఉన్న ప్రేమ, విశ్వాసం రెట్టింపు అవుతాయి.
ఆరోగ్యం విషయంలో ఈ రోజు మీరు అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు అదనపు జాగ్రత్తలు తీసుకోకపోతే పరిస్థితి మరింత దిగజారే ప్రమాదం ఉంది. శారీరక శ్రమ చేయడం లేదా సరైన సమయంలో ఆహారం తీసుకోకపోవడం వల్ల రోజంతా అలసట, నీరసం మిమ్మల్ని చుట్టుముట్టే అవకాశం ఉంది. అశ్రద్ధ వహించి అనవసరమైన రిస్క్ తీసుకోకండి. ప్రభుత్వ లేదా ఉన్నత అధికారులతో మీ వ్యవహారాలు సానుకూలంగా పరిష్కారమవుతాయి. మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు వారి నుండి తగిన మద్దతు లభిస్తుంది. అధికారిక పనులలో ఆలస్యమనేది తొలగిపోయి మీ ప్రణాళికలు సకాలంలో పూర్తవుతాయి. మీ పనితీరుకు ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు దక్కుతాయి. ఆధ్యాత్మిక చింతనతో ఈ రోజు మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ధ్యానం, పూజల ద్వారా శక్తిని పొందే అవకాశం ఉంది. దైవ దర్శనం లేదా ధార్మిక గ్రంథాల పఠనం మీకు ఉన్నతమైన ప్రేరణను అందిస్తుంది. జీవిత లక్ష్యాన్ని స్పష్టంగా తెలుసుకోగలుగుతారు. అంతర్గత ఆనందానికి ఈ రోజు కొంతవరకు లోపం ఏర్పడే సూచనలు ఉన్నాయి.
చిన్న చిన్న విషయాలకే మీరు తీవ్రమైన ఆందోళన చెందడం లేదా ఉద్రిక్తతకు గురవడం జరగవచ్చు. మీ చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ మానసికంగా వెలితిగా ఉన్న భావన మిమ్మల్ని నిరంతరం నిరుత్సాహపరుస్తుంది. సంతోషాన్ని అనుభవించలేక ఇబ్బంది పడతారు. కార్యాలయంలో మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ చురుకుగా పూర్తి చేసి తోటి ఉద్యోగుల మన్నన పొందుతారు. మీ పని సామర్థ్యం పెరగడం వల్ల అదనపు బాధ్యతలు పొందే అవకాశం ఉంది. ఈ బాధ్యతలను విజయవంతంగా నిర్వహించడం ద్వారా మీ స్థానం మరింత ఉన్నతంగా మారుతుంది. మీరు పాల్గొనే కార్యక్రమాలు లేదా సామాజిక సమావేశాలు అన్నీ ఉల్లాసంగా, విజయవంతంగా ముగుస్తాయి. వాటి ద్వారా మీకు మంచి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ముఖ్యమైన ఈవెంట్ల నిర్వహణలో మీ సహకారం ఇతరులకు ఆదర్శప్రాయంగా నిలుస్తుంది. మీ నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. ఈ రోజు క్రీడా సంబంధిత కార్యకలాపాలలో పాల్గొనేవారు తీవ్రమైన జాగ్రత్త తీసుకోవడం అవసరం. చిన్నపాటి అజాగ్రత్త కూడా శారీరక గాయాలకు లేదా బలమైన నొప్పులకు దారితీయవచ్చు. శక్తిని మించి ప్రయత్నించడం లేదా శిక్షణ లేకుండా సాహసాలు చేయడం వంటివి మీకు ప్రతికూల ఫలితాలను ఇస్తాయి. విశ్రాంతి లేని కారణంగా మీ ప్రదర్శన కూడా నిరాశపరుస్తుంది. గొడవలు లేదా వివాదాలు
మీ వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితంలో అనవసరమైన ఆటంకాలను సృష్టిస్తాయి. మీరు ఈ రోజు ఇతరులతో వాదనలకు దూరంగా ఉండటం అత్యంత శ్రేయస్కరం. మాటల్లో నియంత్రణ కోల్పోయి మీరు తెలియకుండానే ఇతరుల మనసును గాయపరిచే అవకాశం ఉంది. దానివల్ల దీర్ఘకాలిక శత్రుత్వం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం విషయంలో ఈ రోజు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటుతో తీసుకున్న చిన్నపాటి చర్య కూడా ఊహించని పెద్ద పరిణామాలకు దారితీయవచ్చు. మీరు విశ్వసించే వ్యక్తులు సైతం ఈ రోజు తమ బాధ్యతలను సరిగ్గా నిర్వర్తించలేకపోవచ్చు. అందువల్ల
అన్ని వ్యవహారాలలోనూ మీరే స్వయంగా తనిఖీ చేసుకుని అప్రమత్తంగా ఉండాలి. ఈ రోజు మీ నుంచి పెద్ద పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వృత్తిపరమైన రంగంలో, డాక్యుమెంట్ల విషయంలో లేదా లావాదేవీల రికార్డు విషయంలో మీరు తప్పులు చెయ్యవచ్చు. ఇది మీకు ఆర్థిక నష్టాన్ని లేదా పరువు నష్టాన్ని కలిగించవచ్చు. మీరు గతంలో చేసిన చిన్నపాటి పొరపాట్లను ఇతరులు ఈ రోజు పెద్దదిగా చేసి చూపించే అవకాశం ఉంది. దానివల్ల మీరు అనవసరమైన వివరణలు ఇచ్చుకోవలసి వస్తుంది. మీలో ఉన్న ధైర్యం, ఆత్మవిశ్వాసం ఈ రోజు ఎంతో పెరుగుతాయి. మీరు ఎదుర్కోవడానికి భయపడిన సవాళ్లను సైతం చాలా దృఢంగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. మీ అంతర్గత శక్తి, ఆశావహ దృక్పథం ఇతరులకు ప్రేరణగా నిలుస్తాయి. అత్యంత కష్టమైన పనులను సైతం పూర్తి చెయ్యగల సామర్థ్యం మీలో కనిపిస్తుంది. ఇతరులపై మీరు ఉంచిన నమ్మకం వృధాపోదు. ముఖ్యంగా మీతో కలిసి పనిచేసే భాగస్వాములు, సహచరులు మీ విశ్వాసాన్ని నిలబెడతారు. ఈ రోజు ఇతరుల నుంచి మీకు పూర్తి సహకారం, మద్దతు లభిస్తాయి. ఇది మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఉపయోగపడుతుంది. సామాజిక గౌరవం పెరుగుతుంది. మీరు గతంలో చేసిన మంచి పనులకు గుర్తింపు లభిస్తుంది. పెద్దలు, సమాజంలోని ప్రముఖుల దృష్టిని ఆకర్షిస్తారు. మీ పేరు ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. మీరు పాల్గొనే ప్రతి చోట మీకు ప్రత్యేక గౌరవం లభిస్తుంది. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈ రోజు అద్భుతంగా పనిచేస్తాయి. జటిలమైన సమస్యలను కూడా మీరు చాకచక్యంగా పరిష్కరించగలుగుతారు. మీరు మాట్లాడే విధానం, మీ సంభాషణ నైపుణ్యం ఇతరులను ప్రభావితం చేస్తాయి. దీనివలన మీ పనులు సులభంగా నెరవేరుతాయి. సంస్కృతి, సాంప్రదాయ కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా మీరు మానసిక సంతృప్తిని పొందుతారు. కొత్త విషయాలను నేర్చుకోవడానికి అవకాశం లభిస్తుంది. మీ సంస్కృతి పట్ల, వారసత్వం పట్ల మీకున్న గౌరవం ఇతరులకు ఆదర్శంగా నిలుస్తుంది. ప్రేమ సంబంధాల విషయంలో ఈ రోజు కొంత నిరాశ ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి.
మీ భాగస్వామితో మీ అంచనాలు సరిగ్గా కలవకపోవడం వల్ల మానసికంగా ఒంటరితనాన్ని అనుభవించవచ్చు. మీ ప్రేమ జీవితంలో ఉన్న చిన్నపాటి సమస్యలను పరిష్కరించడానికి ఈ రోజు సరైన సమయం కాదు. ప్రయత్నించినా మీరు ఆశించిన స్పందన రాకపోవచ్చు. మీరు పాల్గొనే సమావేశాలు, చర్చలు అన్నీ ఫలవంతంగా ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో మీ అభిప్రాయం కీలకంగా మారుతుంది. మీ ఆలోచనలు, ప్రణాళికలు అందరి మన్నన పొందుతాయి. సమావేశాల లక్ష్యం విజయవంతంగా నెరవేరుతుంది. సృజనాత్మక రంగంలో ఉన్నవారికి ఈ రోజు అద్భుతమైన ప్రేరణ లభిస్తుంది. కొత్త ఆలోచనలు, అద్భుతమైన కళాత్మక ప్రదర్శనలు మీ నుంచి వెలువడతాయి. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ సృజనాత్మకతకు ఉన్న పరిమితులను దాటి ముందుకు వెళతారు. పరిశ్రమలు లేదా వ్యాపార రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈ రోజు అంత అనుకూలంగా లేదు. ముఖ్యంగా కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడం లేదా పెద్ద రిస్కులు తీసుకోవడం సరైనది కాదు. దీనివల్ల నష్టాలు సంభవించవచ్చు.
మీ ఉత్పత్తి లేదా సేవలకు సంబంధించి మార్కెట్ నుండి స్పష్టమైన మద్దతు లభించకపోవచ్చు. కొంత నిదానం లేదా ప్రతికూలతలు ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు ఇతరులకు ప్రేరణగా నిలుస్తారు. మీ మాటలు, పనులు ఈ రోజు అనేక మందికి ముందుకు వెళ్లే శక్తిని అందిస్తాయి.
మీ అంతర్గత శక్తి ఈరోజు గరిష్ట స్థాయిలో ఉంటుంది. ఇది మీ చుట్టూ ఉన్నవారిలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. పర్యటనలు, ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దూర ప్రాంతాలకు వెళ్లవలసి వస్తే ఆ ప్రయాణాలు మీకు లాభదాయకమైన ఫలితాలనందిస్తాయి. మీరు చేసే పర్యటనల ద్వారా కొత్త అవకాశాలు, కొత్త వ్యక్తులను కలిసే అవకాశం లభిస్తుంది. ప్రతిభాభివృద్ధికి ఈరోజు అనుకూలమైనది. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి లేదా మీ లోపాలను సరిదిద్దుకోవడానికి మీరు తీసుకునే ప్రయత్నాలు సత్ఫలితాలనిస్తాయి. మీ ప్రతిభకు మెరుగులు దిద్దుకోవడానికి అనుభవజ్ఞులైన వ్యక్తుల సహాయం లభిస్తుంది. మీ వ్యక్తిత్వం ఈరోజు మరింత ఆకర్షణీయంగా మారుతుంది. మీ మాటతీరు, మీ ప్రవర్తన ఇతరులను సులభంగా ఆకర్షిస్తాయి. మీరు వెళ్లే ప్రతి చోటా మీ ప్రత్యేకతకు గుర్తింపు లభిస్తుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. గతంలో మీరు కష్టపడి చేసిన పనుల ఫలితాలు ఈరోజు అనుకున్నంత సానుకూలంగా రాకపోవచ్చు. ముఖ్యంగా ఎదురుచూసిన ఫలితాలు ఆలస్యం కావడం లేదా నిరాశ కలిగించే విధంగా ఉండవచ్చు. మీరు తీసుకున్న కఠిన నిర్ణయాల వల్ల ఈరోజు కొంత బాధపడాల్సి వస్తుంది. మీ గత ప్రయత్నాలు ఫలితం ఇవ్వకపోవడం వలన నిరాశకు గురవుతారు. సామాజిక సంబంధాలు బలపడతాయి. సమాజంలో ప్రముఖులతో మీ పరిచయాలు పెరిగే అవకాశం ఉంది.
ఇది మీ భవిష్యత్తుకు చాలా ఉపయోగపడుతుంది. మీ సామాజిక వృత్తం విస్తృతమవుతుంది. ఇతరులతో మీరు ఏర్పరుచుకునే కొత్త బంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించి మీరు తీసుకునే ప్రతి చర్య ఈరోజు విజయవంతమవుతుంది. మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీ లక్ష్య సాధనకు అవసరమైన మార్పులను మీ వ్యక్తిగత జీవితంలో సులభంగా అమలు చేయగలుగుతారు. మీ సంక్షేమం కోసం మీరు తీసుకునే నిర్ణయాలు చాలా లాభదాయకంగా ఉంటాయి. ఆరోగ్యం, ఆర్థిక విషయాలలో సానుకూల ఫలితాలు కనిపిస్తాయి. వ్యక్తిగత సౌఖ్యం, భద్రత ఈరోజు పెరుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా గడుపుతారు. వృత్తిపరమైన జీవితం లేదా కెరియర్ పరంగా ఈరోజు మీకు కొంత నిదానం కనిపిస్తుంది. మీరు ఎంత ప్రయత్నించినా పనులు ముందుకు సాగడంలో ఆలస్యం జరగవచ్చు. మీకు రావలసిన ప్రమోషన్ లేదా హోదాలలో మార్పులు ఈరోజు జరగకపోవచ్చు. దానివల్ల మీ వృత్తి జీవితంలో కొంత స్తబ్దత నెలకొనే అవకాశం ఉంది. మీ మనోభావాలు ఈరోజు నియంత్రణలో ఉండవు. చిన్న చిన్న విషయాలకే మీరు తీవ్రమైన మానసిక వేదనను అనుభవించవచ్చు. భావోద్వేగాల అస్థిరత వలన మీరు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ముఖ్యంగా మీ భావోద్వేగాలను ఇతరుల ముందు ప్రదర్శించడం వలన వారు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది.
అందువల్ల మీ అంతర్గత భావాలను అదుపులో ఉంచుకోవడం మంచిది.
జీవితంలో శాంతి, ప్రశాంతత లభిస్తాయి. రోజులోని ఒత్తిడి, ఆందోళనలన్నీ తొలగిపోయి మానసిక ప్రశాంతతను అనుభవిస్తారు. ఈ ప్రశాంతమైన వాతావరణం మీ ఆలోచనలను స్పష్టంగా ఉంచుతుంది. జీవితంలో మీరు కోరుకునే నిజమైన ఆనందాన్ని అనుభవిస్తారు. మీ సంకల్పం చాలా శక్తివంతంగా మారుతుంది. మీరు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానిని సాధించడానికి అవసరమైన శక్తి, పట్టుదల మీలో స్పష్టంగా కనిపిస్తాయి. మీ దృఢ సంకల్పం మిమ్మల్ని ఆటంకాల నుంచి దూరం చేస్తుంది, విజయం వైపు నడిపిస్తుంది. నెట్వర్కింగ్కు సంబంధించిన విషయాలలో ఈ రోజు కొంత ఇబ్బంది ఎదురవుతుంది. మీరు కొత్త పరిచయాలు ఏర్పరచుకోవడానికి ప్రయత్నించినా అవి మీకు ఆశించిన స్థాయిలో ప్రయోజనాన్ని ఇవ్వకపోవచ్చు. ముఖ్యంగా మీరు ముఖ్యమైన సహాయం కోసం సంప్రదించిన వ్యక్తులు మీకు మద్దతు ఇవ్వడంలో విఫలం కావచ్చు. దీనివల్ల మీ నెట్వర్కింగ్ ప్రయత్నాలు వృధా అవుతాయి. చట్టపరమైన సమస్యలు లేదా లిటిగేషన్కు సంబంధించిన విషయాలలో ఈ రోజు ప్రతికూల ఫలితాలు రావచ్చని సూచనలు ఉన్నాయి. న్యాయపరమైన విషయాలలో మీరు అదనపు జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరి. పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు లేదా ఒప్పందాలను ముగించేటప్పుడు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. చిన్నపాటి లోపం కూడా పెద్ద చట్టపరమైన చిక్కులకు దారితీయవచ్చు. సంతానం వల్ల ఈ రోజు మీకు సంతోషం కలుగుతుంది. వారి విజయాలు, ప్రవర్తన మీకు మానసిక సంతృప్తిని అందిస్తాయి. పిల్లల భవిష్యత్తు ప్రణాళికలు లేదా వారి విద్యా విషయాలలో మీరు తీసుకునే నిర్ణయాలన్నీ సానుకూలంగా ఉంటాయి. ఇంటి సంస్కరణ పనులు ఈ రోజు ప్రారంభించడానికి అనుకూలంగా ఉన్నాయి. మీరు మీ ఇంటిని మరింత అందంగా, సౌకర్యవంతంగా మార్చుకోవడానికి చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. కొత్త వస్తువులు లేదా ఉపకరణాలను ఇంటికోసం కొనుగోలు చెయ్యడానికి ఇది మంచి సమయం. పని ఒత్తిడి ఈ రోజు విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఒకేసారి అనేక బాధ్యతలు మీపై పడటం వల్ల మీరు మానసికంగా, శారీరకంగా అలసిపోతారు. ఈ అధిక ఒత్తిడి కారణంగా మీరు మీ వ్యక్తిగత జీవితానికి సమయం కేటాయించలేక ఇబ్బంది పడతారు. పనిభారాన్ని తగ్గించుకోవడానికి సరైన ప్రణాళిక అవసరం. ఆధ్యాత్మిక యాత్రలు చెయ్యాలనే మీ కోరిక ఈరోజు నెరవేరుతుంది. పవిత్ర స్థలాలను సందర్శించడం ద్వారా మీరు గొప్ప అనుభూతిని పొందుతారు. ఈ యాత్రలు మీకు కొత్త శక్తిని, మానసిక ప్రశాంతతను అందిస్తాయి. కళలు, సంగీతం లేదా సాహిత్య రంగాలలో ఉన్నవారికి ఈ రోజు అద్భుతమైన గుర్తింపు లభిస్తుంది. వారి పనితీరు అందరి ప్రశంసలు అందుకుంటుంది. మీలోని కళాత్మక అభిరుచులు ఈ రోజు మరింత పదునుదేరి మీకు ఆనందాన్ని, కీర్తిని ఇస్తాయి. శుభకార్యాలు లేదా వేడుకలకు సంబంధించి మీరు పెట్టుకున్న ప్రణాళికలు ఈ రోజు సక్రమంగా సాగకపోవచ్చు. చిన్నపాటి ఆటంకాలు లేదా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది.
ముఖ్యంగా వివాహాది శుభకార్యాలకు సంబంధించిన పనులలో అనవసరమైన ఆలస్యం జరగవచ్చు. దానివల్ల మీరు కొంత నిరాశ చెందుతారు. వినోదం, ఉల్లాసం కోసం మీరు కేటాయించిన సమయం ఫలవంతంగా ఉంటుంది. స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. మీకు ఇష్టమైన హాబీలకు సమయం కేటాయించడం వల్ల మీ మనసు రిలాక్స్ అవుతుంది, కొత్త ఉత్సాహం నిండుతుంది. మీ స్వీయ నమ్మకం ఈరోజు చాలా బలంగా ఉంటుంది. మీ సామర్థ్యంపై మీకు పూర్తి విశ్వాసం ఉంటుంది. దీనివల్ల మీరు కష్టమైన లక్ష్యాలను సులభంగా చేరుకుంటారు. మీ ఆత్మవిశ్వాసం ఈరోజు మిమ్మల్ని నిస్సందేహంగా ముందుకు నడిపిస్తుంది. పర్యావరణ సంబంధాలపై మీ దృష్టి పెరుగుతుంది. ప్రకృతి పరిరక్షణ కోసం లేదా సామాజిక మంచి కోసం మీరు తీసుకునే నిర్ణయాలు ఇతరులకు ఆదర్శప్రాయంగా నిలుస్తాయి. పర్యావరణపరమైన అంశాలలో మీ భాగస్వామ్యం మీకు మానసిక సంతృప్తిని అందిస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలకు సంబంధించి ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు స్పష్టంగా ఉండకపోవచ్చు. గందరగోళం లేదా సరైన దిశానిర్దేశం లేకపోవడం వలన మీ ప్రణాళికలు ఆగిపోవచ్చు. మీరు ఊహించిన లక్ష్యాలను చేరుకోవడంలో అనుకున్నంత పురోగతి కనిపించకపోవచ్చు. ప్రణాళికలను తిరిగి సమీక్షించాల్సిన అవసరం ఏర్పడుతుంది. సమయ నిర్వహణలో మీరు అద్భుతమైన పద్ధతులను అవలంబిస్తారు. మీ సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవడం ద్వారా గరిష్ట ప్రయోజనాలను పొందుతారు. మీ పనులన్నింటినీ సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఇది మీ వృత్తి జీవితంలో మంచి ఫలితాలనిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ రోజు కొంత వ్యతిరేకతను లేదా అనవసరమైన విమర్శలను ఎదుర్కోవలసి వస్తుంది. మీ ప్రత్యర్థులు మీకు హాని కలిగించడానికి ప్రయత్నించవచ్చు. మీరు అనుకున్న రాజకీయ లక్ష్యాలు నెరవేరకపోవచ్చు. ముఖ్యంగా ప్రజా సంబంధాలలో మీపై కొంత ప్రభావం పడే అవకాశం ఉంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య 7. ఈ సంఖ్య మీ ప్రయత్నాలలో విజయానికి, ఆధ్యాత్మిక శక్తికి ప్రతీకగా నిలుస్తుంది. ఈ రోజు మీ అదృష్ట రంగు పసుపు రంగు. ఈ రంగు జ్ఞానాన్ని, సానుకూలతను సూచిస్తుంది. పరిహారంగా ఈ రోజు మీరు పేదలకు పండ్లు లేదా అలంకరణ వస్తువులను దానం చేయడం వలన మీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి శుభఫలితాలు కలుగుతాయి. ఈ రోజు మీరు పఠించవలసిన పవిత్ర మంత్రం ఓం నమో నారాయణాయ. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించడం వలన మీ మనసులోని కష్టాలు, ఆందోళనలు తొలగిపోతాయి. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శ్రీ మహావిష్ణువు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.